నటుడుగానే కాకుండా పలు రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, అగ్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్ మరో అంతర్జాతీయ గౌరవాన్ని అందుకున్నారు. సినిమాల్లోకి రాకముందే మార్షల్ ఆర్ట్స్ పై ఆసక్తి, సాధన కలిగిన పవన్ కళ్యాణ్ హీరోగా మారిన తర్వాత కూడా పలు చిత్రాల్లో తన యుద్ధ కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి అభిమానులను ఆకట్టుకున్నారు. ఇటీవల ఆయన ప్రాచీన జాపనీస్ కత్తిసాము కళ అయిన కెంజుట్సులో అధికారిక ప్రవేశం పొందడం ద్వారా అరుదైన అంతర్జాతీయ గుర్తింపును సొంతం చేసుకున్నారు. మార్షల్ ఆర్ట్స్ రంగంలో మూడు దశాబ్దాలకు పైగా పవన్ కళ్యాణ్ చేసిన అధ్యయనం, సాధన, సేవలను గుర్తించి జపాన్కు చెందిన ప్రతిష్టాత్మక సోగో బుడోకన్ రీకై సంస్థ ఆయనకు ఫిఫ్త్ డాన్, ఐదవ డాన్ పురస్కారాన్ని ప్రదానం చేసింది. అంతేకాకుండా గోల్డెన్ డ్రాగన్ సంస్థ పవన్ కళ్యాణ్ ను టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే విశిష్ట బిరుదుతో సత్కరించింది. ఈ పురస్కారాలు మార్షల్ ఆర్ట్స్ లో ఆయన నిబద్ధతకు, క్రమశిక్షణకు ప్రతీకగా నిలుస్తున్నాయని సంస్థలు పేర్కొన్నాయి. సినిమా, శాస్త్రీయ యుద్ధ కళలు, యుద్ధ తత్వశాస్త్రం ఈ మూడు రంగాలను అంతర్జాతీయ వేదికపై సమన్వయం చేయగలిగిన అతి కొద్ది మంది భారతీయ ప్రముఖుల్లో పవన్ కళ్యాణ్ ఒకరిగా నిలిచారని నిర్వాహకులు స్పష్టం చేశారు. ఈ గౌరవంతో పవన్ కళ్యాణ్ ప్రతిభకు మరో అంతర్జాతీయ ముద్ర పడిందని అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
హారర్ కామెడీ జోన్లో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రం రాజాసాబ్ విడుదలకు మరికొన్ని గంటలే మిగిలి ఉండడంతో ప్రమోషన్లు హోరెత్తుతున్నాయి. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. ఇప్పటికే విడుదలైన టీజర్లు, ట్రైలర్లు, పాటలకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. ముఖ్యంగా నాచే నాచే పాట సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ప్రమోషనల్ చిట్ చాట్ లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ తో పాటు హీరోయిన్ టీమ్ తో సరదాగా మాట్లాడుతుండగా డిస్కో డాన్సర్ నుంచి వచ్చిన ఐకానిక్ హిందీ సాంగ్ నాచే నాచేని రాజాసాబ్ లో పెట్టాలనే ఐడియా ఎవరిది అని ప్రభాస్ ను ప్రశ్నించారు. దీనికి ప్రభాస్ నవ్వుతూ స్పందించారు. నాచే నాచే తనకు చాలా ఇష్టమైన పాటల్లో ఒకటని చెప్పిన ప్రభాస్ ఆ పాటను రాజాసాబ్ లో వాడాలన్న ఆలోచన పూర్తిగా డైరెక్టర్ మారుతీదేనని స్పష్టంగా చెప్పారు. ఈ సమాధానంతో అక్కడున్న వారంతా నవ్వులు చిందించారు. ఇప్పటికే డైరెక్టర్ మారుతి నాచే నాచే పాట మూవీ ఎండ్ క్రెడిట్స్ తో ఉండదని వెల్లడించడంతో అసలు ఆ పాట ఏ సన్నివేశంలో వస్తుందన్న ఆసక్తి ప్రేక్షకుల్లో మరింత పెరిగింది. పాట ప్లేస్మెంట్ పై సోషల్ మీడియాలో రకరకాల చర్చలు సాగుతున్నాయి. రాజాసాబ్ లో ప్రభాస్ సరికొత్త స్టైలిష్ అవతార్ లో కనిపిస్తాడు. గ్లింప్స్ లో చేతిలో పూల బొకే పట్టుకొని అద్దంలో తనను తాను చూసుకుంటూ పూలు పూలు చల్లే సన్నివేశం అభిమానులకు విజువల్ ట్రీట్ గా నిలిచింది. ఈ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తుండగా సంజయ్ దత్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.